అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవితా సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో క్రమశిక్షణతో మరెంతో సమర్థవంతంగా ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవి మిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నేటి కవితా సమూహానికి నా నమస్సుమాంజలి. నా పేరు బి ఉషారాణి, మాది మంచిర్యాల. ముందుగా పదాల కవిత అంశంలో నా కవితను విజేతగా నిలిపిన అడ్మిన్స్కు, నిర్వాహకులకు నా ధన్యవాదములు. పదాల కవితకు సమూహం నుండి ఇవ్వబడిన పదాలు: మనోహరం, మనోగతం, మురళీరవం, మధుమాసం, మానసం. మకారంతో మొదలైన మధురమైన ఈ పదాలతో అల్లిన నా కవితా శీర్షిక ఓ మాధవ. ఓ మాధవ మధుసూదన, నీ మురళీరవం వినగోరి ఈ రాధ నీకై వేచి వేసారింది పొన్న చెట్టు నీడలో చిన్నవోయిన మోముతో. నన్ను చేరరావా వేగిరం? మధుమాసమున కోయిల పులకించి తీయగా కూసినట్లు నీ కొరకు నా పిలుపులను స్వాగత గానాలుగా చేసి పాడుతున్న అనురాగ రాగంతో నిన్ను చేరలేదా ఆ ఆహ్వానం? నా మానసం నీదైపోయి నన్ను వీడి నిన్ను చేరగా నీ ముందుంచలేకపోతున్న నా మనోగతం తెలుసుకోవా కలిపి నీ చూపు నా చూపుతో చెరిపి మన మధ్యనున్న దూరం. నీవు మనోహరంగా ప్రణయగానాలాపన చేయ పరవశించి నా తనువు మైమర్చి నర్తించును మధురోహల తలపులతో పొంగిపోగా నా హృదయం. ధన్యవాదములు.
నా పేరు గంగాపురం శ్రీనివాస్. కవితా శీర్షిక వాడకట్టు చుట్టాలు. వాడకట్టు చుట్టాలు. ఇరుగు పొరుగు ఇల్లంతా సందడి చేస్తూ, ఇరుగు పొరుగు ఇల్లంతా సందడి చేస్తూ ఇష్టంతో కలియదిరిగినప్పుడే ఇంటికి అందం, ఇంటిల్లిపాదికి ఆనందం. ఇంటికి అందం, ఇంటిల్లిపాదికి ఆనందం. దగ్గరి చుట్టాలు దూరంగా ఉన్నప్పుడు, దగ్గరి చుట్టాలు దూరంగా ఉన్నప్పుడు ఆపదలో ఆదుకునే ఆపన్న హస్తాలవుతారు. ఆపదలో ఆదుకునే ఆపన్న హస్తాలవుతారు. బంధుత్వం అసలు లేకపోయినా, బంధుత్వం అసలు లేకపోయినా ప్రేమతో వరసలు కలుపుకొని ఆత్మీయ బంధువులవుతారు. ప్రేమతో వరసలు కలుపుకొని ఆత్మీయ బంధువులవుతారు. పేగు తెంచుకు పుట్టకున్నా, పేగు తెంచుకు పుట్టకున్నా చెట్టు మీన పక్షుల్లెక్క వాడకట్టంతా పలకరిస్తూ కలగలిసిపోతారు. కష్ట సుఖాల పచ్చడిని కలుపుకొని తాగుతారు. కష్ట సుఖాల పచ్చడిని కలుపుకొని తాగుతారు. ఇరుగు పొరుగుతో ఉలుకు పలుకు లేక, ఇరుగు పొరుగుతో ఉలుకు పలుకు లేక ఎడ పెడ మొహాలవుతే, ఎడ పెడ మొహాలవుతే ఎంత సంపదున్నా అత్యసరు సంతోషమే, ఎంత సంపదున్నా అత్యసరు సంతోషమే. ఒకరికొకరు ఒకరికొకరు తోడు నీడలా ఉంటేనే, ఒకరికొకరు తోడు నీడలా ఉంటేనే స్నేహబంధం గట్టిపడి గడ్డ పెరుగవుతుంది. స్నేహబంధం గట్టిపడి గడ్డ పెరుగవుతుంది. ఆపై మురిపాల మీగడవుతుంది. ఆపై మురిపాల మీగడవుతుంది. లేకుంటే విరిగిన పాలే, లేకుంటే విరిగిన పాలే.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి. ఈ వారం ఉత్తమ కవితగా ఎన్నుకోబడిన నా స్వేచ్ఛా కవిత అంశానికి నా శీర్షిక పేరు మనసు ఒప్పదు. మార్పు అన్నది ప్రకృతిలో దేవుడిచ్చిన గొప్ప వరము. మనిషికెందుకో మనసు ఒప్పదు, మనిషికెందుకో మనసు ఒప్పదు, మంచి మార్పును స్వాగతించ. మార్పు మంచి చెడుల గుణ సంపద. ఏది పెంచుకుంటే అదే నీ స్వభావమై విధ విధాత చేతిలో రాయబడి నీ కర్మగా నీ తలరాతై నిన్నే వెంటాడుతుంది. నీటి చుక్కలు ఆవిరై నింగి చేరి మబ్బు కడుపులో పంట పండి వర్షధారగా మార్పు చెంది నేల కురిసి ఏటి ఏటికి పుడమి తల్లిని తడిపి తడిపి జీవకోటికి ప్రాణదాతగా పరిణమించదా నేటికి. గొంగలి పురుగు అయినా గొంగలి పురుగు అయి పుట్టినా అందరి చేత చీదరింపబడిన మార్పు గోరి తనకు తానే నిర్మించుకున్న గూటిలోకి దూరి అందమైన సీతాకోక చిలుకై అక ఆకాశాన ఎగరదా ఆనందంగా, ఆకాశాన ఎగరదా ఆనందంగా. పురుగుకున్న విచక్షణైనా పురుగుకున్న విచక్షణైనా మనిషికెందుకు కరువాయే?
మంచి చెడులు మరచిపోయి మంచి చెడులు మరచిపోయి వావి వరసలు వదిలిపెట్టి వ్యవహారాన్ని వ్యాపారం చేసి నీతి నియమాలకు నీరు వదిలి నికృష్టతనే ఉత్కృష్టతగా భావించి నిష్కృష్టతనే ఉత్కృష్టగా భావించి తరం తరంకి దిగజారుతున్న ఈ వైనం ఇంకెంతకాలం భూమాత భరించేను సహించేను ఈ పాపాల పర్వతాల భారం. అందరికీ ధన్యవాదములు.
నమస్తే, నా పేరు ఎస్కే వలి. నేను ఒమాన్ దేశంలోని మస్కట్ నగరంలో ఉంటున్నాను. ఈరోజు దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవితను మీకు వినిపించబోతున్నాను. కవిత శీర్షిక నాలో నువ్వు. చెలి, మన వలపుల తొలకరిలో సుధలు కురిసిన నీ నవ్వుల తడి నేటికీ ఆరలేదు గుండెల్లో. వెన్నెల్లో ఆడుకునే కన్యల్లా తుళ్ళుతున్నాయి ఇంకా తలపుల్లో. మన తొల మన తొలివలపు స్మృతులు గతమును దాటిన అలల్లా పొంగుతున్నాయి మనసులో. మర్చిపోలేని తీయని కలల్లా నిండి ఉన్నాయి కన్నుల్లో. వలపుకు అర్థం తెలియని ఈ పిచ్చి లోకానికి దూరంగా దిగంతాల అంచుల్లో మనం నిర్మించుకున్న ప్రణయలోకపు వనంలో, వెండి వెన్నెల తెన్నెల్లో, తళుకు తారల వెలుగులో మెరిసే నీ కన్నుల బాసలు, ఆత్మీయ స్పర్శల ఊసులు, భవితకు మనమేసిన బాటలు గుర్తున్నాయా? అద్భుతం కదూ. నీ పాట విన్నప్పుడల్లా కోకిలమ్మ కూసేది. మలిసంజన మేడపైన పైరగాలి నీ కొంగుతో ఆడేది. రేరాణి మన కోసమే పూచేది. ఏకాంతం మనల్ని మాత్రమే పిలిచేది. ఏదీ మరువలేదు నేను. జోరుగా వాన కురుస్తుంది. వర్షాన్ని వెన్నెలను మైమర్చి చూసే నువ్వే నా కన్నుల ఎదుట నిలిచావు. నీ తలపుల వీచికొకటి మెదడు నుండి మనసులోకి వచ్చింది. దూరంగా ఉన్నామని అంటారు కానీ దూరమైంది ఎక్కడ? అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నాతో నువ్వు, నాలో నువ్వు, నేనే నువ్వు. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కొరకు నా కవిత శీర్షిక ఆశల హరివిల్లు. నీ స్వరం నా వీణుల చేరగనే నా మోముపై ఆశల హరివిల్లు విరిసింది. ఆనందంతో నా హృదయం మయూరంలా పురవిప్పి నాట్యమాడింది. ఇంతకాలం నేను మౌనంగా ఉన్నానని చేతగాని దానిలా భావించకు. నాలో సహనం ఆవిరైపోయేదాకా పరీక్షించకు సుమా.
పెద్దల మాటలు పెడచెవిని పెట్టి ప్రక్కదోవన తప్పటడుగులు వేసి నా ఆశలు అడియాసలు చేయకు సుమా. స్థాయికి మించిన కోరికలకు రెక్కలు వచ్చి ఆకాశంలో ఎగురుతూ ఉంటే బాధ్యత మరచిన నీవు అపజయాల ప్రవాహంలో కొట్టుకుపోతావు. జాగ్రత్త సుమా. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక దీపం. వెలుగును మింగివేసే చీకటితో తన కిరణాల బాణాలతో సమరం చేసే చైతన్య రూపం దీపం. అజ్ఞాన తిమిరాన సుజ్ఞానపు వెలుగులు పంచే జ్ఞానజ్యోతి దీపం. ఇంట ప్రమిదను వెలిగే దీపపు కిరణం ఇంటి గుమ్మానికి అమరని తోరణం. దీపానికి వెలుగే ఆభరణం. ఒక అక్షర రూపమే వెలిగే దీపం వేయి చీకటి ప్రశ్నలకు సమాధానం. దీపపు కాంతి మనసున పరిభ్రమించే మాయతొరలు తొలగించి కలిగించు ప్రశాంతి. ఆలయ ధ్వజస్తంభాన వెలిగే జ్వాలా తోరణాలు ఆకాశ మార్గాన పయనించే పితృదేవతలకు చీకటిదారుల ప్రకాశించే వెలుగు కిరణాలు. దీపం అంటేనే శౌర్యం, దీపం ఉంటేనే ధైర్యం. నమస్కారం.
ఈనాటి నా కవితా శీర్షిక కాలం దోసిట్లో. ఎగిరే పక్షికి నింగి సలాం చేస్తుంది. సముద్ర కెరటములు గులాం పాటవుతాయి. స్వేచ్ఛగా ఎగరడంలో ఎంత హాయి! రెండు రెక్కలు మాత్రమే తన ఆస్తిపాస్తులు. దాచుకోవడానికి ఏ బ్యాంకు ఖాతా అక్కర్లేదు. దోచుకోవడానికి చిన్న చిట్టి గుండె ఒప్పుకోదు. బడిపిల్లలు జనగణమన గీతాన్ని ఆలపించే వేళ బడిపిల్లలు జనగణ జనగణమన గీతాన్ని ఆలపించే వేళ పచ్చనాకులై నిలబడినట్లు నా బాల్యంలో చక్రాల గుట్ట లొద్దిలో కోయనగా కోయని పలికేవి. తీరొక్క పక్షుల కిలకిలలు రాగాల పల్లకిలో ఊరేగేవి. పురుగు మందుల కాలం దోసిట్లో కనుచూపు మేరలో కానరాని గతం స్వరాలు. పక్షులు కానరాని కాలానికి కోతులు మాత్రం ఊరూరా జనసమ్మర్దంతో పోటీగా ఎదిగేను. కన్ను మనదే, అడవి మనదే. అడవికి చూపునిచ్చే పక్షులు ఎటుపోయెను? అడవికి చూపునిచ్చే పక్షులు ఎటుపోయెను? వ్యవసాయంలో పర్యావరణ పరిరక్షణకు సరికొత్త పునాదులు వేయాలి. చీడపీడలంటని విత్తన సేద్యానికి జైకొట్టే తరుణం జడ్డిగంతో రావాలి. జైకొట్టే తరుణం జడ్డిగంతో రావాలి. ధన్యవాదములతో ఏడెల్లి రాములు, ఎల్కలపల్లి.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం చూశారు కదా, విన్నారు కదా, ఆనందించారని ఆస్వాదించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది మిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.